Good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేను చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్లో చెప్పండి. నా డైలాగ్ నేనే మర్చిపోయాను. ఇక్కడ ఏమంటే నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో చూడండి, ఈ పప్పి అవి వాళ్ళ మమ్మీ దగ్గర ఉన్నప్పుడు మంచిగా ఆడుకుంటాయి. మేము తీసుకొచ్చుకుంటాం, మా అమ్మ పిల్లలు తెచ్చుకుంటారు ఆడడానికి. ఇక వణుకుతాయండి, భయపడతాయి. సేమ్ మన పిల్లలానే. అమ్మలు ఉంటేనేమో వేషాలు వేస్తారు, అమ్మలు లేకపోతే భయపడతారు. సో తేజు ఇంత రాత్రి ఎక్కడికి రెడీ అవుతున్నాడు? బయటికి వెళ్తున్నాం. పిల్లలు ఇద్దరు బిర్యానీ తింటాం బిర్యానీ తింటాం అంటే ఆ రోజు నుంచి నా డైట్ పోయింది. ఆ ముందు బాగా చేశాను. వీలైతే బిఫోర్ ఆఫ్టర్ పిక్ ఫోటో పెడతాను, ఓకేనా? సో తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి, రిత్తు గారు రెడీ అయ్యాడు. ఎక్కడికైనా పోతామంటే రిత్తు నేను అసలు నిమిషాల్లో రెడీ అయిపోతాం. తేజు శేఖర్ రెడీ గారు. It's taking too much time ready అవ్వడానికి కాదు, రెడీ అవ్వాలని అనుకోవడానికి. ఏదో టైంపాస్ చేస్తారు, వెళ్ళే ముందు డ్రెస్సులు వేసుకొని వెళ్తారు. అది రెడీ అవ్వడం తొందరగా రెడీ అవుతారు. బట్ వాళ్ళు అనుకోరు, మైండ్లో ఫిక్స్ అవ్వరు రెడీ కావాలని. ఋతుగారు నేను వెనకాల నుండి పొడుస్తూ ఉంటాం. ఏ ఫ్యామిలీలో కూడా అలా ఉంటారు కదా, ఏ ఫ్యామిలీ అని పర్లేదు, ఒక ఇద్దరు అలా ఒక ఇద్దరు ఇలా ఉంటారు కదా. నేను అనుకుంటున్నా రిత్తుకి నాకు తిరగడం చాలా ఇష్టం, తేజుకు వాళ్ళ డాడీకి రెస్ట్ తీసుకోవడం ఇష్టం. లైక్ శేఖర్ వాళ్ళ ఫ్యామిలీలో అత్తయ్య కానీ రమ్య కానీ వీళ్ళకి ఏదంటే అవసరం ఉన్నప్పుడే మనం బయటికి వెళ్ళాలి, ఎందుకు బయటికి ఊరికే అన్నట్టు ఎక్కువ ఇంట్లో ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. అదే నేను మా ఫ్యామిలీ, ఈవెన్ నా చిన్న కొడుకు, మాకేంటంటే టెన్షన్ వచ్చిందా బయట తిరిగి రావాలి, బోర్ కొడుతుందా బయట తిరిగి రావాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదా బయట తిరిగి రావాలి, అట్లా ఉంటుంది అనమాట. ఈవెన్ నాకు హెడ్ఏక్ వస్తే కూడా శేఖర్ నన్ను బయట తిప్పుకొస్తాడు. సో ఎక్కడ ఉన్నాం తెలుసా? జేఎన్టీయూ మేఫీల్డ్లో ఉన్నాం. మా ఏరియాలో మేఫీల్ అవుతుంది, బట్ బిల్డింగ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా. సో జేఎన్టీయూ మేఫీల్డ్కి వెళ్ళి బిర్యానీసు, లెగ్ పీసు ఏదో ఏదో తినొచ్చాము. అప్పుడే నన్ను ఒక సబ్స్క్రైబర్ చూసి, నిన్న బాగా తిన్నారు కదా అన్నారు. మీరు హోటల్కి వెళ్ళింది తినడానికి కాదా అని డౌట్ నాకు వచ్చింది. మీకు రాదా కదా? సో నెక్స్ట్ ఏంటంటే నిన్న లడ్డు చేసాం కదా, ఇది ఎక్స్పైర్ అయిపోయింది, పోతుంది డస్ట్బిన్లోకి. నేను నిన్న చూడలేదు, ఎందుకో అసలు ఏంటి ఇది ఉందా లేదా అని చూసేసరికి that's expired. మన లడ్డూలు, మన సున్నుండలు బయట పెట్టకండి, 5 డేస్ కంటే ఎక్కువ పాడైపోతే ఖచ్చితంగా మీరు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి వీటిని, అలాగే ఉంటాయి. లిటరల్ ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం గట్టిగా అవుతే టేస్ట్ బాగుంటుంది. సో నేను వెయిట్ మిషన్ అప్పట్లో డైట్ చేసినప్పుడు తెప్పించుకున్నాను, న్యూట్రిషన్ అప్పుడు. బట్ దీనిలో పెట్టుకుని వాడుకునే అంత ఓపికలు మనకు లేవు. సో లేదు, ఈ లడ్డూస్ మాత్రమే గూగుల్ సెర్చ్ చేశాక చూశాను. 30 గ్రామ్స్ 30 గ్రామ్స్ అంటే ఒకటి ఉండాలి. సో ప్రజెంట్ ఏంటంటే మనం చేయబోతున్నాం చుక్క కూర తొక్కు. మేమైతే దాన్ని పుంటి కూర తొక్కు అంటాం. సో అది చేస్తున్నాం. నేను చిన్నప్పుడు కుంటి కూర అనుకునేదాన్ని, పుంటి కూర అట. సో ఏదోటి whatever it maybe, దీన్ని మనం గోంగూర అందాం. సో గోంగూర తొక్కు. గోంగూర మనకు ఆంధ్ర సైడ్ అయినంత ఫేమస్ మనకు తెలంగాణ సైడ్ కాదు. ఇప్పుడిప్పుడు అంటే అప్పుడు కూడా తినేవాళ్ళు, బట్ తక్కువ. ఇప్పుడిప్పుడు ఎక్కువ మంది తినడం స్టార్ట్ చేశారు. లైక్ మా ఇళ్ళలో అయితే నేను మమ్మీ వాళ్ళ ఇంట్లో లెక్కపెట్టి 2-3 సార్లు ఎప్పుడో మా నాన్నమ్మ చిన్నప్పుడు చేసేది, పుంటి కూర తొక్కు చేసిన బిడ్డ అనేది. పప్పులు విప్పులు ఏమి వేయకపోతురు. అప్పుడు తెలుసు. అప్పుడు నేను చెట్లు కూడా చాలా సార్లు చూసాను, కానీ ఏ లైక్ ఎక్కువ యూజ్ చేయకపోదు మేము. మా అత్తగారి ఇంట్లో నేను ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే అత్తమ్మ కూడా ఎప్పుడు చేయకపోయేది. సో హైదరాబాద్కి వచ్చాక లాస్ట్ ఇయర్ నుంచి మా ఇంట్లో ఈ కుంటి కూర కుంటుతుంది. ఎస్, అంటే బాగా వైరల్ అయింది. నాకు శనగపప్పు వేసుకొని గోంగూర పప్పు ఇష్టం. నేను గోంగూర చికెన్ పచ్చడి ట్రై చేశాను. ఎంత నచ్చిందంటే మా అక్కల బిడ్డ వచ్చినప్పుడు మొత్తం పట్టుకుపోయింది. అరకిలో ఏమో చేశాను, మొత్తం పట్టుకెళ్ళింది. సో ఎస్, పదండి మనం ఈరోజు గోంగూర తొక్కు చేసేసుకుందాము. గోంగూరను ఒక రోజు ముందే 2 రోజుల ముందే సుంచి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పడేసిన. తొక్కు చేయడానికి టైం తీరలే, పాడే ముందే వేద్దామని చెప్పి మంచిగా శుభ్రంగా కడిగి అట్లా పక్కన పెట్టాను అనమాట. వాటితో పాటు పచ్చిమిర్చిలు కూడా కడిగాను. ఇప్పుడు ఏంటంటే ఎండుమిర్చిలు వేద్దాము. ఈ ఎండుమిర్చీలు, ఇన్ని ఎల్లిపాయలు, మీకు వీలైతే పొట్టు తీసుకోండి, మనకు అంత ఓపిక లేకుండే అది వేరే విషయం అనుకోండి. సో ఇలాంటి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇది అగారో ప్యాన్ కాదు, నాకు 2 ఉన్నాయి ఇలాంటివి. సో వేరే ప్యాన్ అన్నమాట. ఒక ప్యాన్ అట్లా, ఒక ప్యాన్ ఇట్లా, 2 ఉన్నాయి కాబట్టి 2 వాడేసుకుంటాను. సో చలో స్టార్ట్ చేశాను కెమెరా. ఎస్, అది నేను ఎడిట్ చేయలేదు చూసారా, లేజీ ఫెలోని అయిపోతున్నా. ముందుగా ఎండుమిర్చీలు ఆయిల్లో గోలించుకుందాం, వేపుకుందాం. సో కొన్ని పల్లీలు వేస్తాను నేను బేస్ కోసం, వేయకండి మీకు నచ్చకుంటే. ఇందులో ఆనియన్ కూడా కలుపుతారు. బైగాన్కి బాతే నక్కు అట. మా ఆయన టీషర్ట్ ఇది. నేను శేఖర్ టీషర్ట్ వేసుకున్న ప్రతిసారి శేఖర్ బయట వాళ్ళు నీ టీషర్ట్ నేను వేసుకుంటా అనుకుంటున్నా, ఇవి వేసుకోకే అంటాడు. అదేంటో నేను కొనేవి కూడా అబ్బాయిలలో XL XXL కొంటాను. నాకు అయ్యే కంఫర్ట్గా ఉంటాయి టీషర్ట్స్ కానీ షార్ట్స్ కానీ కదా. ఎంతమంది నాలాగా ఉన్నారు. సైడ్కి ఎగ్స్ ఉడకబెడతా ఉన్నాను అనమాట. సో నూనె కాగింది, ఎండుమిర్చిలు వేసాను, ఎల్లిపాయలు వేసాను, వేయించుకోవాలి. అదేంటో ఎండుమిర్చీలు ఎక్కువసేపు వేగాయనుకోండి కలర్ మారి ఉబ్బి కర్రెగా అవుతాయి, టేస్ట్ బాగోదు, నల్లగా అవుతాయి. కర్రెగా అంటే మన తెలంగాణలో మేము కర్రెగా అయినా ఉంటాం. సో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవేంటంటే ఎక్కువ కాలుస్తే ఇంకా మాడిపోతాయి అన్నమాట. జల్దీ తీసేయాలి. కొంతమంది తొక్కులలో వేసే వెల్లిపాయలు పచ్చిగా కూడా వేస్తారు. నేను పచ్చిగా వేయట్లేదు, ఇలా రోస్ట్ చేసేస్తున్నాను. ముందు పచ్చిమిర్చి తీస్తాను, వెల్లిపాయ ఇంకాసేపు రోస్ట్ చేసి తీద్దాం, ఎందుకో అవి రోస్ట్ అవ్వలేదు, పచ్చిమిర్చి మాడుతుంది అనిపించింది. సో మిక్స్ చేసుకోవాలి. మన పచ్చి ఎర్ర మిర్చీలు, ఎండు మిర్చీలు గోలినాయి. ఇవి బెస్ట్ క్వాలిటీ తెలుసా. ఎట్లా తెలుసా అంటే కొన్ని పచ్చిమిర్చిలు చూస్తే పేలిపోయినట్టు ఉంటాయి, ఇవి అట్లా లేవు, ఎర్రగా మంచిగా ఉన్నాయి, కారంగా ఉన్నాయి, మళ్ళీ టేస్టీగా ఉన్నాయి. అనదర్ థింగ్ ఏంటంటే పుట్టింటికి వెళ్ళి తెచ్చుకున్నాను. అన్నయ్యకి ఎవరో పెడితేను అన్నయ్యలో వాడు సగం ఆడబెట్టి సగం నేను తెచ్చుకున్నాను అనమాట. సగం అంటే ఎంత అనుకుంటారు, ఒక్క అరకిలో.
అర కిలో కాదు, ఎందుకంటే అవి ఎండుమిర్చిలు కదా. సో తర్వాత దీనిలో నేను వేసాను మినపప్పు, తర్వాత ఎండు పచ్చిమిర్చీలు చాలా మిక్స్ చేసుకోరి. కొంతమంది గోంగూర పుల్లగా ఉండదని చెప్పేసి ఇందులో టొమాటోస్ కానీ చింతపండు కానీ వేస్తారు. సో నాకు గోంగూర పులుపు సరిపోతుందండి, నేను అందుకే ఏం వేయలేదు. ఇలాంటి తొక్కులకు న్యాయం చేయాలంటే నేను, మా అత్తయ్య, మా రమ్య, మేము ముగ్గురం చాలు. మా అత్తయ్యకు ఇలాంటి రోటి పచ్చళ్ళు, అంటే ఇప్పుడు రోట్లు నూరం దీన్ని మిక్సీ పచ్చళ్ళు చాలా ఎక్కువ ఇష్టం. మా రమ్య కూడా అత్తమ్మ దగ్గరికి ఎప్పుడు వచ్చినా చింతపండు తొక్కు, మన టొమాటో తొక్కు ఖచ్చితంగా పెట్టించుకోపోద్ది అనమాట. సో నాకు కూడా చాలా నచ్చుతాయి. బట్ నేను ఒక తొక్కుతోటి అన్నం తినే టైప్ని కాదు. మెయిన్గా నాకున్న బ్యాడ్ థింగ్ ఏం తెలుసా, ఎవరైనా కూరగాయలు లేనప్పుడు తొక్కు వేసుకొని తినరు. నేను కూరగాయలు లేనప్పుడు తొక్కు వేసుకొని తినే టైప్ కాదు, నాకు తినబుద్ధి కాదు, అదేంటో నా మనసు ఒప్పది. నేను కూరగాయలు అన్నీ ఉన్నప్పుడు తొక్కు వేసుకొని తింటాను. అది నా మైండ్లో అట్లా ఫిక్స్ అయిపోయింది. శేఖర్ నన్ను ఎప్పుడు తిడతాడు, ఏమైనా వండనప్పుడు కూడా తొక్కు వేసుకో కానీ అట్టప్పుడు వేసుకొని తింటావు ఏంటి అని చెప్పేసి, పెట్టుకొని తింటావు ఏంటి అని చెప్పేసి. సో తర్వాత పసుపు వేసాను. Mix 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 mix. భలే మన కల్లెగూరకి ఇట్లా కాదు కదా, గోంగూర ఇట్లా జిగురు జిగురు అయింది కదా, కల్లెగూర ఇట్లా కాదు. మీకు తొక్కు చేసినా కూడా ఇది పుల్లగా అనిపించకుండా ఇది నిమ్మకాయ పిండి కూడా సరిపోతుంది. నేను గోంగూర చికెన్ తొక్కు రెసిపీ చూశాను. చాలామంది వాటిలో మనకు చింతపండు పలుపుని బాగా వేడి బాగా రుద్ది గట్టిగా అయినాక తొక్కులు వేసారు. నేను నిమ్మకాయ పిండిన, ఏమాత్రం కుదిరింది తెలుసా. అప్పుడు మనం వీడియోలు తీస్తలేమండి, అందుకే రెసిపీ మీతో షేర్ చేయలేదు. నాకు చికెన్ తొక్కు బాగా కుదురుతుంది. నార్మల్ చికెన్ తొక్కు రెసిపీ కూడా నేను పెట్టున్నాను. అదిగో మా అత్తయ్యకి బాగా నచ్చింది చేసాను. నేను 3 సార్లు ఏమో చేసిన. అత్తయ్యని ఎప్పుడు చేయమన్నా పాపం మా అత్తయ్య అక్కడే పని చేసి చేసి వస్తుంది. సో నేను ఊరికే అడగను, ఒక 2 సార్లు అడుగుతాను, పాపం తనకి చేత కాదు, ఇక నేనే చేసేస్తాను. అండ్ నా లక్ ఏంటంటే మా అత్తయ్యకి నేను చేసిన కూరలు చప్పగా అనిపిస్తాయి, నేను చేసిన చట్నీలు కొంచెం కారం ఉప్పు దట్టంగా ఉండేసరికి తను ఇష్టంగా తింటారు. సో తర్వాత ఏంటంటే ఇందులో తగినంత ఉప్పు వేసుకున్నాను, జీలకర్ర వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రై చేసేటప్పుడు కొంచెం జీలకర్ర వేసామండి. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి ఈ గోంగూరను వేసేసుకొని. సో మీరు ముందు దీన్ని పట్టినాక గోంగూర వేసుకోండి. నేను కూడా అట్లే చేసిన. సింక్ నిండా బౌల్ అయితే రెడీ అయిపోయినాయి. సో ఆషాఢం స్పెషల్ గోంగూర పచ్చడి రెడీ అయింది. దారి మీరు చేతులు పట్టుకొని అందరికి నేను గోంగూర గోరింటాకు పెడతా. సో పటేలు కూడా లోకల్లో ఎవరైనా దగ్గర ఉంటే నాకు గోంగూర వచ్చి నాకు గోరింటాకు పంపండి ప్లీజ్, మీ ఇంట్లో ఉన్నట్టయితే. ఓకేనా? పెట్టుకోవడానికి నేను రెడీ, పంపించడానికి మీరు రెడీయా? కామెంట్లో చెప్పండి. సో ఎస్ట్ తొక్కు ఇక్కడ రెడీ అయిపోతుంది. ఈ తొక్కు నేను ఇలాగే తినేయగలను, కానీ శేఖర్కి ఖచ్చితంగా ఇంట్లోకి తాలింపు ఉండాలి. అది ఏ చట్నీ అయినా పర్లేదండి, శేఖర్కి తాలింపు లేనిది తినబుద్ధి కాదు. దోశల చట్నీ పిల్లలకి చేసిన నేను తాలింపు వేయను.
అట్లాగే వేస్తాను నాకు పిల్లలకి. అదే శేఖర్ తింటే అప్పటికప్పుడైనా తాళింపు వేయాల్సి వస్తుంది. సో అది తర్వాత కావాల్సినంత నూనె వేసుకోండి. గోంగూర పచ్చడి, చికెన్ పచ్చడి, ఏ పచ్చడి పెట్టినా, నిమ్మకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, పచ్చళ్ళు అమ్మేవాళ్ళు ఇలాగే పిలుస్తారు కదా. సో మీరు ఏ పచ్చడి వేసుకున్నా నూనె ఎక్కువ వేసుకోవాలి, నిలువ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, తినగలుగుతాం. డైట్లో పచ్చళ్ళు ఎక్కువ ఇంక్లూడ్ చేయకూడదు. బట్ డైట్లో పచ్చడి తింటే నోటికి మొత్తం ఒక పెద్ద విందు తిన్న ఫీలింగ్ ఉంటుంది తెలుసా. నేను అందుకే వేస్తున్నా. సో తర్వాత ఇది ప్లాస్టిక్ది ఎందుకు వాడుతున్నారు అక్క అనేది, ఇది BPA free food grade సిలికాన్తో వేసిన వాళ్ళు చెప్తున్నారు, కానీ నాకు ఎందుకు ఇది ప్లాస్టిక్ అనిపిస్తుంది. బట్ మిక్సీలోకి వెళ్ళి ఇట్లాంటి తొక్కులు తీతుడు చేతికి అడుతున్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది, అందుకే దీంతో తీస్తాను అనమాట. తీసింది ఓకే, మళ్ళీ దాంతో ఎందుకు కలుపుతున్నాను తెలుసా, అది సిమెంట్ కలిపినట్టు భలే గమ్మత్ అనిపిస్తుంది. సో వాడకూడదు, పడేయాలి. అది ఒక్కడే పడేయలేకపోతున్నా, ఈ మిక్సీలోకి వెళ్ళి ఏమైనా ఉంటే తీయడానికి ఉంచుకున్నాను అనమాట. సో ఉప్పు కొంచెం తక్కువైంది, మనం టేస్ట్ చేయొచ్చు. నేను ఏ రెసిపీ కూడా పిండి కలిపిన వెంటనే టేస్ట్ చేయను, నాకు అర్థం కాదు, నాకు ఇష్టం ఉండదు. పొయ్యి మీద ఏదో చేసుకుంటే అది నేను తినలేను, అంత అయినాక మెల్లగా కూర్చొని తినగలుగుతాను. సో కొంతమంది చేస్తూ చేస్తూ తింటారు కదా, సో నేను అలా తినలేదన్నమాట. సో ఫైనల్గా యూజ్ దీన్ని గిట్ట గిట్ల అనుకుని నేను మస్తు పాడుకున్నా. సో ఇది మన గోంగూర పచ్చడి. చల్లారాక ఒక కంటైనర్లో వేసుకొని నిల్వ పెట్టుకోవచ్చు మీరు, ఉంటుంది. బయట పెడితే ఎన్ని రోజులు ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే ఇటువంటి తొక్కులు ఖరాబ్ కావద్దు, నేను ముందే ఫ్రిడ్జ్లో పడేస్తా గ్లాస్ జార్లో వేసి. బై the way, ఈ తొక్కు మన ఇంట్లో ఇప్పుడు లేదు. ఒక పూట తిన్నాక సగం మా అన్నయ్యకి, సగం అత్తయ్యకి ఊరికి పట్టుకుపోయినా ఆల్రెడీ, వాళ్ళు ఇష్టం తింటున్నారు ఆల్రెడీ. సో ఇదేనండి, మొత్తం మెత్తగా ఉండదు, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. వన్స్ నా స్టైల్లో ట్రై చేయండి. సో కొంతమంది ఇంకా ఉల్లిగడ్డలు వేసుకుంటారు, సో అది రోడ్ పచ్చడిలో ఇందులో కూడా వేసుకోవచ్చు, కానీ తినేటప్పుడు మిక్స్ చేసుకోండి. నేను అలా ట్రై చేసిన, నాకు పెద్ద నచ్చలే అంచుక ఉల్లిగడ్డ తింటే. ఓకే, సో మా ఇంటి ముందు ఇది సెట్ చేస్తారు. గోంగూర పచ్చడి శనివారం చేసుకున్నాం లంచ్కి, ఇది సండే. సో మా ఇంటి ముందు ఏంటంటే కంకర వేయించుకున్నాం, రోడ్డు దారుణంగా అవుతుందని చెప్పేసి. సో అదే సెట్ చేస్తుర్రు. రోడ్ రోలర్ కాస్ట్ ఎక్కువ అంట. సో ఇతనే ఆ మట్టి కుప్పల్ని అంతా అటు ఇటు జరిపి 3-4 లారీలు తెప్పించుకున్నాం. సో ఆ మట్టి కుప్పల్ని అటు ఇటు జరిపి మొత్తం ఇట్లా దాన్ని సాఫ్ చేస్తారు అనమాట, తొక్కిస్తారు అనమాట. సో ఇది ఇట్లా అవుతుంటే పిల్లల ఆటకి హద్దే లేదు, విపరీతంగా ఆడిరు. ఋతుగాడు ఏంటంటే వాళ్ళ నట్టి మామ మమ్మల్ని తీసుకెళ్ళడానికి వస్తుండు. నట్టి మామ వస్తుండంటే చాలు ఋతుగాడు పొద్దున్నుంచి నైట్ మామ వచ్చే వరకు బయటనే వెయిట్ చేస్తాడు. సో రేపు అత్తయ్య రమ్య వాళ్ళ ఇంటి దగ్గర పికప్ చేసుకొని మనం వెళ్తున్నాం గాలిపల్లికి, చిన్న ఫంక్షన్ ఉంది. అలాగే వెళ్ళిన ఫ్రెండ్ కూడా కలిసేది ఉంది. సో నేను కలుస్తాను ఇంకో వీడియోలో. Bye bye, tata, take care.